హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? ఏంటి మందిరం పేరు చూపిస్తుంది అనుకుంటున్నారా? ఈ మందిరం శ్రీ సాయి దర్బార్ అద్దాల మందిరం, బాలాజీ నగర్ చివర పద్మావతి నగర్, నెల్లూరులో ఉంటుంది. సో ఏంటి పోస్టర్ చూపిస్తూ బాబాని చూపిస్తుంది, మందిరం చూపించకుండా అనుకుంటున్నారా? ఏం లేదండి, మా మా నెల్లూరులో కనుమ పండగ సందర్భంగా తోటల్లో పండుగ అని జరుగుతుంది. సో అక్కడికి నెల్లూరులో ఉన్న ప్రతి ఒక్క దేవాలయం నుంచి దేవి దేవి దేవమూర్తులు అక్కడికి వస్తారనమాట. సో దా అందులో భాగంగా మన సాయినాథుడు ప్రత్యేకంగా ఏ ఇయరు లేని విధంగా ఎప్పుడు పారువేటకి బాబా వెళ్ళరనమాట. ఈ ఇయరు మనకి మహద్భాగ్యంగా శ్రీ సాయి దర్బార్ అద్దాల మందిరం వాళ్ళు మన బాబాని పారువేట నిమిత్తం అక్కడికి తీసుకొచ్చారనమాట. సో నేను దర్శించుకోవడానికి వెళ్ళాను, మీకు చూపించాలి అని చెప్పి వీడియో తీసి వీడియో పెడుతున్నాను. అలాగే సాయినాథుడు చూడండి ఎంత అందంగా కూర్చొని ఉన్నారో. బాబాని చూసి నాకు ఆనందం ఆగలేదన్నమాట. సో అందరి దేవుళ్ళని చూశాను, కానీ ఎప్పుడూ బాబా పారువేటకు రావడం చూడలేదు. ఫస్ట్ టైం నెల్లూరులో శ్రీ సాయి దర్బార్ అద్దాల మందిరం వాళ్ళు బాబాని పారువేట నిమిత్తం అక్కడికి తీసుకొచ్చారనమాట.
మాట్లాడండి సాయి.
శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై, సాయి దర్బార్ మహారాజ్ की జై.
జై.
బాలాజీ నగర్ చివర పద్మావతి నగర్లో ఉన్న ఈ సాయి దర్బార్ అద్దాల మందిరం నుండి సాయినాథ్ మహారాజ్ వారు ఈరోజు కనుమ పండుగ సందర్భంగా నవాబ్పేటలో పారువేట ఉత్సవాల్లో భాగంగా కొలువు తీరి ఉన్నారు. ఇక్కడ ద్వారకామాయ రూపంలో సాయినాథ్ మహారాజు ఆసీనులై కొలువు తీరి ఈరోజు ఇక్కడికి విచ్చేసిన భక్త కోటినంతా ఆశీర్వదించి అనుగ్రహించారు. ఈరోజు ఈ సంవత్సరం అందరు దేవుళ్ళు ఉన్నారు, సాయిబాబా లేడు అనే భావన కలిగింది నాకు పోయిన సంవత్సరం. అందుకని ఈ సంవత్సరం ఇది రూపకల్పన జరిగింది. ఇక్కడ సుభాష్ సాయి ఇట్లా సాయి దర్బార్ యువసేవాదళ సభ్యుల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. ప్రతి సంవత్సరం ఇదే విధంగా ఇంకా ఘనంగా జయప్రదంగా దిగ్విజయంగా చేయించుకోవాలని సాయినాథుని హృదయపూర్వకంగా ప్రార్థిస్తున్నాం. సాయిరాం సాయిరాం సాయిరాం.
శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ की, సాయి దర్బార్ సాయినాథ్ మహారాజ్ की.
సాయిరాం సాయిరాం.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. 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 ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.